హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో mutton biryani చేసి చూపించబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా మటన్ శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒక నాలుగైదు విజిల్ వేయించుకోవాలి. తర్వాత ఒక మూడు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. రెండు టొమాటోలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కావాల్సిన రైస్ని కడిగి వాష్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, బిర్యానీకి కావాల్సిన మసాలా రెడీ చేసుకోవాలి. మసాలాలో ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగం, జీలకర్ర వేసి మసాలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని దానిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నూనె వేగిన తర్వాత, నూనె మరిగిన తర్వాత ఇప్పుడు దీనిలో మసాలా దినుసులు వేసుకోవాలి. ఆకు, చెక్క, లవంగం ఇవన్నీ కలిపి వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్నాం కదా ముందుగా ఆనియన్స్, అవి వేసుకోవాలి.
Control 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 control
ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే మసాలా రెడీ చేసుకున్నాం కదా, అదే రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఈ మసాలా మొత్తం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే ఉడికించుకున్న మటన్ వేసుకోండి. ఇలా మటన్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టొమాటోలు వేసుకోవాలి.
దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం టొమాటో ముక్కలు మగ్గే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి స్టవ్. పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి.
Why?
Mutton ఉడికించినప్పుడు కొద్దిగా వాటర్ వస్తుంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుని మటన్ ముక్కలు మొత్తం వేగే వరకు వేయించుకోండి. కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. మటన్లో మిగిలిన వాటర్ మొత్తం వేసేసాను. ఇవంతా కూడా కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు కూడా వేయించుకోవాలి.
మరి చూడకు మరి అయితే భయం అవుతుంది చూడకూడదు కదా. అయితే లే చూసుకో నీ ఇష్టం. డాక్టర్ గారు చెప్తారు డాక్టర్ గారు చూడకూడదు. ఏం చేస్తున్నావు? పడుకుంటావా?
ఇప్పుడు ముందుగానే నానబెట్టుకున్నాం కదా రైస్, అది వేసుకోండి. నేను ఐదు గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఐదు గ్లాసుల రైస్కి నేను ఏడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. కుక్కర్లో కదా, ఒక గ్లాస్ తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయేలేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేను దీనిలో మసాలా పౌడర్లు ఏమీ వాడట్లేదు, ఎందుకంటే నేను ముందుగా మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాను కదా, దానిలోనే అన్నీ వేసుకుని చేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకుని చేసుకున్నాను కాబట్టి నేను సపరేట్గా మసాలా పౌడర్ యూజ్ చేయట్లేదు.
ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు ఒకసారి చెక్ చేసుకుని సరిపడా వాటర్ వేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నేను ఐదు గ్లాసులు రైస్కి ఏడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను.
ఏంటి?
చూసారు కదా, రెడీ అయిపోయిందండి. ఇంత సింపుల్గా కుక్కర్లో మీరు కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.